PRAJADALAM TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు. తెలంగాణ సాంఘిక, గిరిజన, బీసీ సంక్షేమ శాఖ జనరల్ గురుకుల పాఠశాలల్లో ఐదో తరగతి 5 టీజీ సెట్ 2024 ఇంగ్లీష్ మీడియం ప్రవేశాలకు ప్రకటన విడుదలైంది. నాలుగోవ తరగతి చదువుతున్న విద్యార్థులు జనవరి 6 లోపు దరఖాస్తు చేసుకోవాలని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల ప్రాంతీయ సమన్వయ అధికారి తుమికి వెంకటేశ్వర రాజు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇందుకు సంబంధించి ప్రవేశ పరీక్ష ఫిబ్రవరి 11న ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుందని తెలిపారు. అర్హత ఆసక్తిగల విద్యార్థులు ఆన్లైన్ ద్వారా 100 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఈ ప్రవేశ పరీక్షలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అన్ని గురుకులాల్లో మెరిట్ ఆధారంగా సీట్లు కేటాయిస్తారని తెలిపారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.